Welcome to our channel. Today recipe వచ్చేసి చికెన్ సోనా మసూరి బిర్యానీ. ఫస్ట్ చికెన్ అయితే బాగా కడుక్కొని అందులోకి అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు, అంటే మసాలా లెక్క ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. కొంచెం కొబ్బరి, చికెన్ మసాలా, ధనియాల మసాలా, ధనియా పౌడర్, ఇది గరం మసాలా అండి. అన్నీ ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. కొంచెం పెరుగు, నెక్స్ట్ అన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని అది హాఫ్ అన్ అవర్ బాగా నాన నానబెట్టి ఉంచాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి two tablespoon five tablespoon oil వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఒక ఫైవ్ సిక్స్ ఆర్ తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్లోకి బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు గోల్డెన్ కలర్ రావాలండి, అంతవరకు వేయించాలి ఆయిల్లోనే. గోల్డెన్ కలర్ అయితే వస్తుంది. గోల్డెన్ కలర్ వచ్చాక అవి దానిలో సపరేట్ తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. తర్వాత దుర్గా నెయ్యి అండి, కొంచెం ఆయిల్లోనే కొంచెం నెయ్యి వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, లక్ చెక్క లవంగాలు వేసుకోవాలి. తర్వాత కొన్ ఒక ఆనియన్ తీసుకొని దానిలో సన్నగా కట్ చేసి ఆనియన్ వేసుకోవాలి. ఒక టమోటా పండు, పచ్చిమిర్చి రెండు, అవి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచాలి ఆయిల్లోనే. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, మనం చికెన్ని మసాలాలతో నానబెట్టుకున్నాం కదండి, అది మొత్తం వేసేయాలి. వేసేసి బాగా కలిపి అది ఆయిల్ పైకి తేలుతున్నంత వరకు కొంచెం బాగా అలాగే ఉడకనివ్వాలి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి మళ్ళీ. అలాగే కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను, అదే సోనా మసూరి బియ్యం. అవి హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నాను. తర్వాత ఈ చికెన్ గ్రేవీలోకి ఆ బియ్యం వేస్తున్నాను. వాటర్ మనం ఒక ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నామనుకో టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి.
ఇక్కడ నేను టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్న కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నా. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ అండి, అవి ఆయిల్లో ఫ్రై చేసుకునేటివి, అవి పైన వేసేసి పైన వేయాలి. కొంచెం కొత్తిమీర, నాలుగు జీడిపప్పు వేసుకున్నా అండి. కొంచెం సాల్ట్, ఇంకా మనకి త్రీ are two whistles వచ్చే వరకు పెట్టుకోవాలి. మొత్తం గాలి పోయే వరకు పెట్టాలండి, మధ్యలో తీయకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వేడి వేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. Thank you for watching.